నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రవాసులకు సంబంధించిన రెసిడెన్సీ చట్టానికి సవరణలకు సంబంధించిన ముసాయిదా బిల్లు ఏదైతే ఉందో పార్లమెంటరీ అంతర్గత మరియు రక్షణ వ్యవహారాల కమిటీ మనం చూసుకుంటే కువైట్ పార్లమెంటులో ప్రవేశపెట్టడం జరిగింది. కువైట్ పార్లమెంటులో ప్రవేశపెట్టిన తర్వాత ఇంతవరకు కూడా ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి సంబంధించి కువైట్ ఎంపీలు చర్చించలేదు. దాదాపు 3 నెలలు అవుతూ ఉన్నా సరే ఆ యొక్క బిల్లు ప్రస్తుతం పక్కన ఉంది. కువైట్ లో రాజకీయ సంక్షోభం గాని, కువైట్ రాజుగారు చనిపోవడం గాని, కువైట్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడడం వల్ల ఈ యొక్క బిల్లు గురించి కువైట్ లో పార్లమెంటులో చర్చించలేదు. అలాగే మార్చి 5వ తేదీన కువైట్ లో ప్రవాసుల రెసిడెన్సీకి సంబంధించిన చట్టానికి సవరణల గురించి కువైట్ లో ఎంపీలు చర్చించనున్నారని చెప్పి, అలాగే అదే రోజు కూడా ఆమోదం పొందే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి సంబంధించి వీసా వ్యాపారం చేసే వారికి, అలాగే గృహ కార్మికుల సాఫర్కు సంబంధించి, అలాగే ఎవరైతే కువైట్ లో పెట్టుబడులు పెడుతూ ఉన్న ప్రవాస వ్యాపారులు ఉన్నారో వాళ్ళ యొక్క రెసిడెన్సీ అకామా ఏదైతే ఉందో 15 సంవత్సరాల వరకు వాళ్లకు రెసిడెన్సీ మంజూరు చేసేందుకైతే ముఖ్యంగా సవరణలు చేయడానికి కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మరి కువైట్ ఎంపీలు చర్చించిన తర్వాత ముసాయిదా బిల్లుకు ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి ఆమోదం తెలుపుతారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ప్రతిసారి ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి సంబంధించిన సవరణల బిల్లు వాయిదా పడుతూ ఉంది. ప్రస్తుతానికి మార్చి 5వ తేదీన దీని గురించి చర్చించాలని చెప్పి ప్రస్తుతానికి మార్చి 5వ తేదీన దీనికి సంబంధించి పార్లమెంటులో ఎంపీలు చర్చించనున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.